ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. జూలై పదిహేను తేదీ మంగళవారం thularasi వారికి దారుణమైన రోజు. మీరు చాలా జాగ్రత్తగా ఉండాలండి, లేదంటే చాలా నష్టపోతారు. మరి ఇంతకీ జూలై పదిహేనవ తేదీ మంగళవారం నాడు తులారాశిలో జన్మించిన జాతకులకు దారుణమైన రోజుగా ఎందుకు పండితులు చెప్తున్నారు, మీరు ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలి, అదేవిధంగా రాబోయే రోజుల్లో మీకు ఎలాంటి సూచనలు చేస్తున్నారు జ్యోతిష శాస్త్ర పండితులు.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
ఇక జూలై పదిహేను తేదీన మీకు ఎటువంటి గోచర ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి, మీకు రాబోయే రోజుల్లో ప్రతికూలంగా ఉండబోతుందా లేదంటే అనుకూలంగా ఉండబోతుందా, ఇక జూలై పదిహేను తేదీన జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. thularasi వారికి గోచరపరంగా మధ్యస్థం నుండి చెడు ఫలితాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి అంటున్నారు పండితులు. దీంతో మీపైన ఏలినట్టి శని, జన్మశని ప్రభావం కూడా ఎక్కువగానే ఉంటుందని చెప్తున్నారు. అయితే మీరు ఈ సమయంలో మీరు ప్రతి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి. మీరు అస్సలు ఊహించలేరు అటువంటి సంఘటనలు జరగబోతున్నాయి. ఏంటి ఆ విషయాలు, ఏ విధంగా ఉంటుందంటే జూలై పదిహేనవ తేదీ మంగళవారం thularasi వారికి దారుణమైన రోజు, చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి ఇంతకీ జూలై పదిహేనో తేదీన thularasi వారికి ఎందుకు దారుణంగా ఉంటుంది, అసలు ఆ దారుణమైన సంఘటనలు ఏ విధంగా జరుగుతాయి, ఎటువంటి సిచ్యువేషన్స్ ఆ రోజు జరగబోతున్నాయి, ఎలా జాగ్రత్తగా ఉండాలనేది ఇప్పుడు మనం వన్ బై వన్ చాలా ఫుల్గా క్లారిటీగా తెలుసుకుని జాగ్రత్త పడదాం. మరి అవేంటి ఇప్పుడు చూద్దాం. జూలై పదిహేనవ తేదీ నుంచి కూడా thularasi వారికి గొడవలు, ప్రతి ఒక్కరితో ఎటువంటి వ్యక్తితో మాట్లాడినా వాగ్వివాదాలు, గొడవలు, చికాకులు బాగా వేధిస్తూ ఉంటాయి. ఇక ఈ సమయంలో మీకు అనారోగ్య సమస్యలు కూడా వస్తాయండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. వచ్చిన వెంటనే అనారోగ్య సమస్యలు వెంటనే డాక్టర్ని, వైద్యుని సంప్రదించిన తర్వాతే ఏదైనా సరే ప్రిస్క్రిప్షన్ ప్రకారం మాత్రమే మీరు మందులు, టాబ్లెట్స్ వేసుకోవాలి. లేదంటే అనారోగ్య సమస్యలు రెట్టింపయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. ఇలా ప్రతి ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలండి. ఇక thularasi వారు ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నించాలి, స్ట్రెస్ను తగ్గించుకునేందుకు చూడండి. ఇక ఎదుటి వ్యక్తులతో మాట్లాడేటప్పుడు కాస్త ఆచితూచి వ్యవహరించాలని గుర్తుపెట్టుకోండి. ఉద్యోగస్తులకు ఉద్యోగుల్లో ఈ జూలై పదిహేను తేదీన గొడవలు ఎక్కువైతే ఉంటాయి, రాజకీయ ఒత్తిళ్లు ఏర్పడతాయి, ఉద్యోగ మార్పు కోసం చేసే ప్రయత్నాలు ఇబ్బంది కలిగిస్తాయి. వ్యాపారస్తులకు అంత మీకు అనుకూలంగా లేదండి. వ్యాపారంలో సమస్యలు ఇబ్బంది పెడతాయి. ధనపరమైనటువంటి విషయాల్లో ఇబ్బంది కలిగేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. స్త్రీలకు కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు వేధిస్తాయి. ఒత్తిళ్ళ వలన అనారోగ్య సమస్యలు కలిగే ఛాన్స్ ఉంది. రైతులకు మధ్యస్థ ఫలితాలు ఉన్నాయండి. సినీ మీడియా రంగాల వారికి కష్ట సమయంగా చెప్తున్నారు పండితులు. కొంతమంది వ్యక్తుల మాటల వలన బాధపడాల్సిన సిచ్యువేషన్స్ ఏర్పడతాయి. మీరు అసలు అటువంటి వ్యక్తులు లెక్క చేయొద్దండి ముందు. ఎందుకంటే సమస్య వచ్చినప్పుడు భయపడి వెనక్కి వెళ్ళిపోవడం కంటే దాన్ని ధైర్యంగా ఎదుర్కోవాలి. ఆ సమస్యను అక్కడికి కట్టడి చేయాలి. లేదంటే అది నిరంతరం మిమ్మల్ని వేధిస్తుంటుందన్నమాట. అదే సమస్య అయినా సరే ఇప్పుడు అనారోగ్యమా, డాక్టర్ దగ్గరికి వెళ్ళినా, స్ట్రెస్ ఎక్కువ ఉందా, కాస్త వర్క్ తగ్గించుకోవడం, ఇలా చూడాలి. కానీ సమస్య పెరిగిపోతుందని ఆలోచిస్తే అక్కడే ఉండిపోతారు. ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలి? మీకు ఈ సమయంలో గుర్తుపెట్టుకోండి, ఎన్ని సమస్యలున్నా దైవానుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది దైవాన్ని ప్రార్థిస్తే మట్టుకు. కాబట్టి దైవాన్ని నమ్ముకోండి. ఈ మధ్యకాలంలో మనుషులు కాదండి, దైవం మీకు ఖచ్చితంగా ఏదో ఒక మానవ మాతృ రూపంలో మీకు ఖచ్చితంగా దైవం హెల్ప్ చేస్తుంది. మనిషి అయినా ఈ రోజున నమ్మలేని పరిస్థితులండి. కానీ కొంతమంది వ్యక్తులు మాత్రం ఆ దైవ స్వరూపం ఉన్న వ్యక్తులు ఖచ్చితంగా మీకు ఈ సమయంలో హెల్ప్ చేస్తారండి. మీరు అడగకుండానే హెల్ప్ చేస్తారు. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటి అంటే, thularasi వారికి కొన్ని అన్ని విషయాల్లో మీకు కలిసి రాకపోయినా ఒక ప్రేమపరమైన విషయాలు మాత్రం మీకు అనుకూలిస్తాయండి. ప్రేమికులు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇది నిజంగా గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. అలాగే పెళ్ళైన వారు మీ యొక్క జీవిత భాగస్వామితో కూడా చాలా హ్యాపీగా టైం స్పెండ్ చేస్తారు. ఇక ప్రేమపరమైన విషయాలు మీరు చేసే ప్రయత్నాలు చక్కగా సక్సెస్ అయితేనండి. అవివాహితులకు వివాహ యోగం కనబడుతుంది. ప్రేమించి పెళ్లి చేసుకున్న వ్యక్తులు ఖచ్చితంగా చక్కటి జీవితాన్ని మీరు రాబోయే రోజుల్లో చూడబోతున్నారండి. ఇకపోతే thularasi వారికి కొనసాగుతున్న ఏలినాటి శని కారణంగా మీకు ఈ సమయంలో మెంటలీ చాలా డిస్టర్బ్ అయిపోతుంటారు. అంటే చికాకులు మొ మొదలవుతాయి, అనారోగ్య సమస్యలు వేధిస్తాయి, ఏదో తెలియని భయం, ఏ మాట్లాడినా వివాదాలు, గొడవలు, చికాకులు, ఏ పని ప్రారంభించినా పూర్తయినట్లు అనిపిస్తుంది. బట్ లాస్ట్ మినిట్లో ఎవరైనా సరే హ్యాండ్ ఇచ్చేస్తారు, మీకు రిజల్ట్ అనేది మొత్తం రివర్స్ అయిపోతుంది అనమాట. ఇక ఇలా చూసుకుంటే ఆర్థిక ఇబ్బందులు తోడవడం, కొంచెం కుటుంబ సమస్యలు యాడ్ అవ్వడం, ఇవన్నీ కూడా మీకు ఈ ప్రతి ఒక్కటి యాడ్ ఆన్ అయిపోతుంటాయి. ఈ సమస్య one by one one by one ప్రతిదీ పెరుక్కుంటూ వెళ్ళిపోతుంది. దానివల్ల మీకు ఏంటంటే విసుగొచ్చేసింది అనమాట. ఏంటి సమస్యలని కాస్త విసుగొచ్చేసింది. కానీ గుండె ధైర్యంగా ఉంచుకుంటే చక్కటి జీవితాన్ని ఆగస్టు నెల నుంచి మీరు ప్రారంభిస్తారండి. ఈ యొక్క జూలై మంత్ మీకు కాస్త కష్టంగానే గడుస్తుంది. చెప్పాలంటే ఒక జూలై పదిహేనే కాదండి, ఈ మంత్ ఎండింగ్ వరకు కాస్త కష్ట సమయంగానే చెప్తున్నారు పండితులు. మీరు ఎంత కష్టపడినా కూడా ఫలితాలు మాత్రం అస్సలు పొందలేరు. అయితే మీరు ఒక విషయం గమనించాల్సింది ఏంటంటే, కేవలం మీ యొక్క మంచితనంతో మాత్రం ప్రజెంట్ ఈ యొక్క నడుస్తున్న గడ్డు పరిస్థితులు మాత్రం ఎదుర్కోగలుగుతారు, ఏదైనా ఫేస్ చేయగలుగుతారండి. ఎందుకంటే మీరు చాలా ఎక్స్పీరియన్స్, చాలా ఆలోచించే వ్యక్తులు కావచ్చు, ఎవరైతే మీలో ఉంటారో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ సమయంలో చాలా సేఫ్ అనే చెప్పుకోవచ్చు. ఇకపోతే మీరు ఇంకొకటి ఏదైనా సరే ఏదైనా మీరు ఉన్న పరిస్థితుల్లో ఏమైనా మీకు ఎకనామికల్గా కాస్త డబ్బులు వేధిస్తూ, అంటే ఏమైనా మీకు డబ్బు సమస్యలు ఎదురవుతున్నట్లయితే కనుక ఈ సమయంలో కాస్త మీరు ఓపిక పట్టాలండి. ఓపిక ఉంటే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో చక్కటి మీరు డబ్బుని పొందుకోబోతున్నారు రాబోయే రోజుల్లో. అది మీకు తల్లిదండ్రుల వైపు నుంచి కావచ్చు, పూర్వీకులు, మీ భార్య వైపు నుంచి ఆస్తులు అయితే కలిసి వస్తాయి. అది కూడా ఈ మంత్ ఆగాల్సిందే, గుర్తుపెట్టుకోండి. ఇక ఈ సమయంలో మీరు చేయని తప్పులు కూడా thularasi వ్యక్తులు శిక్ష అనుభవిస్తారు. ఉద్యోగులు సస్పెండ్ అయ్యే పరిస్థితులు కూడా ఎదుర్కోవచ్చు. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకు టైం బాగాలేదండి. నిరుద్యోగులకు కొన్ని రోజుల్లో ఉద్యోగం వస్తే వచ్చినట్టు, లేదంటే అసలు ఈ ఈ ఈ రోజు జూలై పదిహేను అనే కాదు, మంత్ ఎండింగ్ అని కాదు, అసలు ఇయర్ ఎండింగ్ కూడా ఇంకా అంతే సంగతులు అని చెప్పుకోవచ్చు. ఇక లేదంటే ఏడాదికి అంతే సంగతులండి. ఇక కాంట్రాక్ట్ ఉద్యోగులకు కూడా పర్మనెంట్ అయితే త్వరలోనే అవ్వాలండి, లేదంటే అది జరగని పని అంటున్నారు పండితులు. కాబట్టి అటువైపుగా ఆలోచన చేయండి, అవి ఏ విధంగా చేయాలనేది ఆలోచిస్తే మీకు చక్కగా తెలిసిపోతుంది. ఇక thularasi వారి వ్యాపారులకు రాబోయే రోజుల్లో అనుకోని సమస్యలు, ఆర్థిక నష్టాలు తప్పవండి. ట్రాన్స్పోర్ట్ రంగంలో ఉండేవారు వాహన ప్రమాదాల కారణంగా నష్టపోతారు. వెండి, బంగారం వ్యాపారులు విపరీతంగా నష్టపోతారు. కాంట్రాక్టులు చేసేవారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. రియల్ ఎస్టేట్ రంగం వారు మాత్రం లాభపడతారు. thularasi విద్యార్థులకు మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఇంజనీరింగ్, మెడికల్ సహా ఇతర ఎంట్రన్స్ పరీక్షలు రాసేవారు మంచి ఫలితాలు సాధిస్తారు. అనుకున్న కళాశాలలో సీట్లు సంపాదిస్తారు. విదేశాల్లో చదువుకోవాలనుకున్న వారి ఆశ ఫలిస్తుంది. అలాగే ఈ రాశి కళాకారులకు నూతన అవకాశాలు రావడం కన్నా ఉన్న అవకాశాలు కోల్పోకుండా నిలబడతాయండి. అద్భుతంగా లేకపోయినా బాగానే గడిచిపోతుంటుంది. ఓర్పు నేర్పుగా ఉంటేనే నెగ్గుకు రాగలుగుతారు thularasi వారు. ఇకపోతే ఈ రాశి వ్యవసాయదారులకు మొదటి పంట బాగా లాభాన్ని ఇస్తుంది, కానీ రెండో పంట సరైన లాభాన్ని ఇవ్వలేకపోయినా ఎలాంటి ఇబ్బందులు అయితే ఉండవండి. అప్పులు కూడా మీరు తీర్చుకోగలుగుతారు thularasi వారు. ఇక thularasi వారు ఏకపక్షంగా అంటే పొరపాటుగా తీసుకున్న నిర్ణయాలు తీసుకున్న నిర్ణయాలు ఆ డెసి ఆ యొక్క డెసిషన్స్ వలన కొన్నిసార్లు ఇబ్బందులు కూడా కలుగుతాయి. చర్చించి తీసుకున్న నిర్ణయాలు మేలు చేస్తాయి. సమాజంలో పేరు లేని వారిని గౌరవించి మీరు కొన్నిసార్లు విమర్శలకు గురవుతారండి. ఇక మీ సంతానం, ఆత్మీయులు, సొంత వారు చెప్పే ఏవైతే చేస్తారో ఆ చేసే తప్పులు మీకు తప్పులుగా కనిపించవు. అయితే వారిని మీరు సమర్థించిన ఆ విధంగా వారు రక్షించాలని మీరు ఏ విధంగా అనుకుంటారో మీరే నష్టపోతారు. ఎక్కువ డబ్బుని పలుకుబడిని ఉపయోగించి మీకు అన్ని విధాల సమస్యలు ఎదురవుతాయి కాబట్టి ఆ విధంగా అడుగులు వేయొద్దు. ఇక వ్యాపారులు విజయవంతంగా లాభాలు పేరులు రావాలంటే కాస్త టైం, మీరు కాస్త పేషెన్స్ ఇస్తూ ఉంటే ఖచ్చితంగా రాబోయే రోజులు మీకు మీకు ఖచ్చితంగా మీ మీ జీవితం బాగుంటుంది. రాబోయే రోజులు మీ యొక్క భూముల విలువ పెరిగి భూములు భూముల విలువ పెరగటం వల్ల మీరు ధనవంతులు అయ్యే అవకాశాలు కనబడుతున్నాయండి. thularasi వారు అదృష్టం వల్ల మంచి స్థితికి చేరుకునే స్థాయి రాబోయే రోజుల్లో రాబోతుంది. ధైర్యంగా ఉండండి. ఖచ్చితంగా మీ ధైర్యమే మీకు లక్ష్మిగా మీకు తిరిగి రాబోతుంది. ధైర్య సాహస లక్ష్మి అంటారు కదా, ఆ విధంగా మీరు ధైర్యంగా ఉంటే రాబోయే రోజుల్లో డబ్బును సంపాదించగలుగుతారు. సో చూసారు కదా thularasi వారు జూలై పదిహేను తేదీ మీ జీవితంలో ఏం జరగబోతుంది, ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారు షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్ మళ్ళీ కలుస్తాం. Thanks for watching.